Prajamedia టీవీకి స్వాగతం. ప్రతి ఒక్కరూ ప్రజామీడియా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఉన్న ఎనిమిది నియోజకవర్గాల్లో ఏ ఏ కాన్స్టిట్యున్సీలో ఎన్ని ఓట్లు, ఎవరెవరికి ఎన్ని ఓట్లు, ఎంత మెజారిటీ వచ్చింది, ఎవరు గెలిచారనేది విషయాలు మీకు ఈరోజు తెలియజేస్తున్నాను. ముందుగా ఉరవకొండ ఉరవకొండ టీడీపీకి వచ్చేసి లక్ష రెండు వేల నలభై ఆరు ఓట్లు టీడీపీకి, ఎనభై వేల మూడు వందల నలభై రెండు వైఎస్ఆర్ పార్టీకి. ఇక్కడ వచ్చేసి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పయ్యావుల కేశవ్ గెలుపొందారు. ఆయన ఇరవై ఒక్క వేల ఏడు వందల నాలుగు ఓట్లు ఆ వైఎస్ఆర్ పార్టీ పైన మెజారిటీతో గెలిచాడు. అదేవిధంగా తాడిపత్రి తాడిపత్రి వచ్చేసి టీడీపీ పార్టీ లక్ష పదమూడు వేల ఏడు వందల యాభై ఐదు ఓట్లు, వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎనభై ఆరు వేల ఇరవై నాలుగు ఓట్లు. ఇక్కడ టీడీపీ క్యాండిడేట్ అస్మిత్ రెడ్డి వచ్చేసి ఇరవై ఏడు వేల ఏడు వందల ముప్పై ఒక్క వేల మెజారిటీతో గెలుపొందాడు అనమాట. సింగనమల వచ్చేసి టీడీపీ పార్టీకి లక్ష రెండు వేల తొమ్మిది వందల యాభై ఏడు ఓట్లు, వైఎస్ఆర్సీపీకి వచ్చేసి తొం తొంభై నాలుగు వేల నూట అరవై ఎనిమిది. ఇక్కడ టీడీపీ లీడింగ్ ఎంత ఉందంటే ఎనిమిది వేల ఏడు వందల ఎనభై ఎనిమిది ఓట్లు టీడీపీ పార్టీకి ఎక్కువగా వచ్చాయి. అదేవిధంగా అనంతపురం అర్బన్ టీడీపీ పార్టీకి లక్ష మూడు వేల మూడు వందల ముప్పై నాలుగు ఓట్లు, వైఎస్ఆర్సీపీకి ఎనభై వేల మూడు వందల పదకొండు ఓట్లు వచ్చాయి. ఇక్కడ టీడీపీ టీడీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఇరవై మూడు వేల ఇరవై మూడు ఇరవై మూడు వేల ఇరవై మూడు అత్యధిక ఓట్లు మెజారిటీతో గెలుపొందారనమాట. కళ్యాణదుర్గం వచ్చేసి టీడీపీ పార్టీకి లక్ష పద్దెనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది ఓట్లు రాగా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎనభై ఒక్క వేల నూట నలభై నాలుగు ఓట్లు వచ్చాయి. ఇక్కడ వచ్చేసి టీడీపీ పార్టీ గెలిచింది. ఎంత మెజారిటీ ఉందంటే ముప్పై ఏడు వేల ఏడు వందల ముప్పై నాలుగు ఓట్లు టీడీపీ పార్టీ మెజారిటీతో గెలుపొందింది. అదేవిధంగా రాప్తాడు రాప్తాడులో టీడీపీ పార్టీకి లక్ష పదహారు వేల నూట నలభై ఓట్లు రాగా వైఎస్ఆర్సీపీ పార్టీకి తొంభై రెండు వేల ఎనిమిది వందల పదకొండు ఓట్లు వచ్చాయి. ఇక్కడ టీడీపీ పార్టీ ఇరవై మూడు వేల మూడు వందల ఇరవై తొమ్మిది ఓట్లు అత్యధిక మెజారిటీతో టీడీపీ క్యాండిడేట్ గెలిచింది. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి రాయదుర్గం. రాయదుర్గంలో టీడీపీ పార్టీకి లక్ష ముప్పై వేల మూడు వందల తొమ్మిది ఓట్లు వచ్చాయి. వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎనభై ఎనిమిది వేల ఆరు వందల యాభై ఓట్లు వచ్చాయి. ఇక్కడ ఎక్కువ లీడింగ్ ఏముందంటే టీడీపీ పార్టీ వచ్చింది. నలభై ఒక్క వేల ఆరు వందల యాభై తొమ్మిది ఓట్లు జిల్లాలోని ఎక్కువ మెజారిటీతో ఇక్కడ గెలుపొందడం జరిగింది. అదేవిధంగా గుంటకల్లు గుంటకల్లు వచ్చేసి టీడీపీ పార్టీకి లక్ష లక్ష పదిహేడు వందలు ఓట్లు వచ్చాయి. వైఎస్ఆర్సీపీకి తొంభై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్భై నాలుగు ఓట్లు వచ్చాయి. ఇక్కడ లీస్ట్గా అంటే తక్కువ మెజారిటీ అంటే ఆరు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు ఓట్లు టీడీపీ పార్టీ వారికి వచ్చాయి. ఈ అదేవిధంగా ఉమ్మడి అనంతపురం వ్యాప్తంగా పద్నాలుగు నియోజకవర్గాలు అంటే పద్నాలుగు నియోజకవర్గాల్లో కూడా టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థులు గెలుపొందారు. అదేవిధంగా ఎంపీ క్యాండిడేట్లు ఇద్దరు, రెండు ఎంపీ స్థానాలు ఉంటే రెండు ఎంపీ స్థానాల్లో కూడా టీడీపీ వర్గీయులే గెలుపొందారు. అనంతపురంలో టీడీపీకి కంచుకోటలాగా మారిపోయింది. గెలుపొందిన వారందరికీ కూడా వారి వారి ఆర్ఓలు ధృవీకరణ పత్రాలు ఈ గెలిచిన క్యాండిడేట్లకు అందజేశారు. అదేవిధంగా జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు వీరికి గెలిచిన వారికి అందరికీ కూడా అభినందనలు తెలియజేశారు.